అనేక కులాలు ఉన్నాయి. ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీలనే ముందుకు దోసి మీరు రాజకీయ ధోరణి చేయడం చాలా తప్పు. వాళ్ళకి నిజంగా ఏదన్నా ప్రభుత్వం నుంచి సర్టిఫికేట్ రూపంలోనో డాక్యుమెంట్ రూపంలోనో ఏదైనా ఇచ్చింటే ఆ ప్రూఫ్స్ చూపించుకొని వాళ్ళకి అండగా ఉండడం కరెక్టు. ఏదో మీ రాజకీయ లబ్ధి కోసము, మీకు అండగా ఉండడం కోసము వాళ్ళని పెద్దోళ్ళు చెప్తారు, ఎవరో బిడ్డను బాయిలో వేసి లోతు చూడడం కన్నా మన బిడ్డను బాయిలో వేస్తే లోతు ఎంతో తెలుస్తుంది. ఆ విధంగా ప్రతి ఒక్కటి ఎస్సీలని ఉద్దేశించి వాళ్ళని ముందు పెట్టుకొని రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదు. ఇంకొకసారి మా నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరికైనా కూడా ఇబ్బంది ఉంటే మాకు ఒక నాయకత్వం ఉంది, మాకు అండగా బలమైన నాయకులు ఉన్నారు, వాళ్ళు సహిస్తూ చూస్తూ ఉండరు. మీకు మీ అంతు కూడా చూసే రోజు ఒకటి వస్తుందని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము. ఇంకొకసారి ఎస్సీని ఉపయోగించుకొని నాయకుల్ని తెరపైకి తెచ్చి ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం సహించేది లేదు. మేము రోడ్లు ఎక్కుతాం, మేము రౌడీజం చేస్తాం, మేము రాజకీయాలు చేస్తాం, శాంతియుతం చేస్తాం, ప్రతి ఒక్కటి క్రమశిక్షణగా చేస్తాం, ప్రతి ఒక్కటి చేయగలం మేము కూడా. దీన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. మీరు గతంలో చేసిన దురాఘాతాలు కూడా మీరు గుర్తు చేసుకోండి. అప్పుడు మేమేం మాట్లాడలా, ఇప్పుడు మీరు మాట్లాడడానికి ఏముంది? 11కు పరిమితం చేశారు, అది కూడా గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు ఉండాలనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. నమస్కారం.